జై సేవాలాల్, జై శ్రీరామ్, జై హాతీరామ్ బావాజీ. ఈరోజు తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గారికి సీతారాం నాయక్ గారి ఆధ్వర్యంలో డిటి నాయక్ సారు, అదేవిధంగా ఉద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువత అందరం కూడా ఒక ఆధ్యాత్మిక కార్యక్రమము హాతీరాం బావాజీ భోగ్ బండార్ కార్యక్రమము, ఒక సమ్మేళనం, banjara సమ్మేళన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావాలని ఆహ్వానించడం జరిగింది. గవర్నర్ గారు కూడా రేపు 14వ తారీఖు నాడు జరగబోయే, డిసెంబర్ 14వ తారీఖు నాడు జరగబోయే హాతీరాం బావాజీ గారి భోగ్ బండార్ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని కూడా వస్తా అని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇవాళ మొన్న మహారాష్ట్రలో నరేంద్ర మోడీ గారు బంజారాల ఆధ్యాత్మిక గురువు సంత్ సేవాలాల్, హాతీరాం బావాజీ, అదే రామ్ రామ్దేవ్ బాబా, అనేక మంది మన బంజారాల ఆధ్యాత్మికత చింతలో మన సంస్కృతి సాంప్రదాయాల కాపాడంలో ముందుంటారని గుర్తించడం జరిగింది. అదేవిధంగా రేపు జరగబోయే కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సాధువులు, సంతువులు, విద్యార్థులు, ఉద్యోగ సంఘాల నేతలు, పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఈ కార్యక్రమం మేము జరగబోయే కార్యక్రమాలకు అందరూ కూడా హాజరు కావాలని మేమందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారికి కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఆధ్యాత్మిక చింతనతో ఇవాళ సంత్ సేవాలాల్ స్ఫూర్తితో, అదేవిధంగా హాతీరాం బావాజీ అనే వ్యక్తి స్వయాన మన బాలాజీ శ్రీ వెంకటేశ్వర స్వామితో పాచికలాడి ఇవాళ మనకందరికి కూడా ఆదర్శం. తండా తండాల్లో మన మఠ కావచ్చు, ఆయన ప్రవచనాలు కావచ్చు, ఆయన చేసిన సేవలు కావచ్చు, మనం అందరం కొనియాడాల్సిన అవసరం ఉన్నది. కనుక అందరం కూడా ఆ రకంగా మనం కష్టపడి రేపు జరగబోయే ఈ సమ్మేళనంలో అందరూ కూడా పాల్గొనాల్సిందిగా నేను అందరికీ కోరుకుంటున్నాను. ఆ రకంగా అందరూ కూడా కృషి చేసి మనం సంత్ సేవాలాల్, హాతీరాం బావాజీ అందరూ స్ఫూర్తి తీసుకొని మనం అందరం కూడా బంజారాలు ఐక్యంగా ఉండి, పార్టీ ఏ పార్టీలు ఏది ఉండొచ్చు, జెండాలు ఏదే ఉండొచ్చు, ఎజెండాలు ఏది ఉండొచ్చు, కానీ మన అందరం కూడా మన ఆధ్యాత్మిక కృషి చేసిన మన సంతులు, సాధువు సంతుల కొరకు కృషి చేయాల్సిన అవసరం ఉంటుంది. కనుక ఇది ఒక పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరం కూడా ఒకటై ఈ సేవా ఈ భోగ్ బండార్ కార్యక్రమానికి రేపు జరగబోయే కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా అందరికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. జై శ్రీరామ్, జై సేవాలాల్, జై హాతీరాం బావాజీ.